రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి ప్రధాన కారణం రైతు భరోసా, దాంతోపాటుగా రుణమాఫీ. ఈ రెండు కూడా ఎన్నికల సమయంలో చాలా కీలకంగా పనిచేశాయి. ఏదైతే 2 లక్షల లోపు ఎవరైతే రుణం తీసుకున్నారో ఆ రైతుకి కుటుంబంలో నలుగురు తీసుకున్నా, ఆరుగురు తీసుకున్నా, 10 మంది తీసుకున్నా 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ చేసే బాధ్యత మాది అంటూ కాంగ్రెస్ నాయకులు జబ్బలు కలుసుకుని మరీ ప్రచారం నిర్వహించారు. కానీ తీరా రుణమాఫీ విషయానికి వచ్చేసరికల్లా 2 లక్షల రూపాయికి ఒక్క రూపాయి పైన ఉన్నా మీరు కట్టండి, ఆ రెండు పూచి మాదంటూ ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కానీ తర్వాత చేతులెత్తేసి తిరకాసు పెట్టడంతో 2 లక్షల లోపు రుణమాఫీ కాస్త ఇంటికొకటి అయిపోయింది. ఆ ఇంటికొకరు కూడా పూర్తిగా రుణమాఫీ కాపాడుతుంది. కేవలం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చిన ప్రకారం 40% విఫలమై 60% వరకే రుణమాఫీ చేసి చేతులు దులుపుకున్న నేపథ్యం. ఆ తర్వాత రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామంటూ ప్రగల్భాలు పలికి కోడే కూసిన కాంగ్రెస్ నాయకులు ఆ తర్వాత గప్చిప్ అంటూ 15,000 కాస్త 12,000 చేసి ఆ 12,000 కూడా సక్రమంగా ఇవ్వకుండా ఏదైతే రైతుకి ఇవ్వాలా, కౌలు రైతుకి ఇవ్వాలా, ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి అంటూ సాగదీసి సాగదీసి ఒక సీజన్ మొత్తం సంకనాకిచ్చి రెండో సీజన్లో కొద్ది మందికి వేసి ఎట్టకేలకు రైతు భరోసాను సైతం ఎగ్గొట్టి దిగ్గొట్టి 15,000 కాస్త 12,000 చేసి ఆ 12,000 కూడా 2 సార్లు రుణమాఫీ ఎగ్గొట్టి ఎట్టకేలకు రైతు భరోసా 12,000 రూపాయల లెక్క 2 సీజన్లు అంటే ఒక ఏడాది పాటు పూర్తి స్థాయిలలో రైతుకు అందజేశారు. తిరిగి ఇప్పుడు రబీ సీజన్ వచ్చిన తర్వాత రైతు భరోసా నిధుల సంగతి ఏంటంటూ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాటలు దాటవేస్తూ గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయాయి కాబట్టి ఇక మాకు 65% వరకు ప్రజలు పట్టం కట్టారు కాబట్టి మేము ఫిట్, మా పాలనకు ప్రజాపాలనకు రెఫరెండం అంటూ రకరకాల మాటలతోటి ఆ మూటలు కాస్త పక్కకు పెట్టేశారు. తీరా ఇప్పుడు రైతు భరోసా నిధులు రబీ సీజన్లో అందుతాయా లేదా అనే ఒక చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏదైతే గూగుల్ మ్యాపింగ్ ద్వారా సాగు చేసిన పంటలకే రైతు భరోసా ఇస్తాం, పంటలు సాగు చేయకపోతే లేదా పాత పంటల కంటే ఖరీఫ్ సీజన్లో సాగు చేసిన పత్తి మిరప లాంటి పంటలకు ఇవ్వబోమంటూ నర్మగర్భంగా తన మనసులో మాట లేదా కాంగ్రెస్ ప్రభుత్వం మాటని బయటపెట్టారు. మొత్తం మీద చూసుకుంటే ఈసారి రైతు భరోసా అనేది కూడా తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు ఎగ్గొట్టాలనే ఆలోచనతోటే రకరకాల తిరకాసులు పెడుతున్నారనేది రైతులలో ఒక అసహనం నెలకొంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి ఏ ప్రభుత్వం ఇచ్చినా, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10,000 ఇచ్చినా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మరో 2,000 పెంచి 12,000 ఇచ్చినా, ఈ 12,000 రూపాయలు రైతు సాగు చేసే పంటలలో 2 పైసల వంతు కూడా కాదు. ఖర్చులలో చూసుకుంటే కేవలం దుక్కులు దున్నడానికో లేకపోతే కలుపు తీయడానికి కూడా ఈ 12,000 రూపాయలు ఏ మూలకు పనికిరావు. కానీ ఎంతో కొంత ఆసరా అన్నట్టుగా రైతులు కూడా ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా మీద ఆశలు పెట్టుకున్న నేపథ్యంలో తిరిగి రబీ సీజన్లో పంటలు సాగు చేస్తేనే మేము రైతు భరోసా ఇస్తాం, లేకపోతే లేదంటూ కొత్త మెలిక పెట్టడంతో ఈసారి కూడా కేవలం 15 నుంచి 20% వరకు మాత్రమే రైతు భరోసా, అంటే అది కూడా నాగార్జునసాగర్ కాలువల కిందనో లేకపోతే గోదావరి పరివాహక ప్రాంతంలోనో రెండో పంట వరి వేసే వాళ్లకు లేదా ఆరుతడి పంటలు జొన్న, మొక్కజొన్న ఇతరత్ర పంటలు వేసే వాళ్ళకు తప్ప మిగిలిన దీర్ఘకాలిక పంటలు వేసే వాళ్లకు రైతు భరోసా రాదు అనేది కరాఖండిగా చెప్పకనే చెప్పేశారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. నిజంగా 2023 ఎన్నికల ముందు ఒక్కసారి మీరు మాట్లాడిన రికార్డులన్నీ తిరగదీసి తిరగేసి మేమేమన్నామో ఒక్కసారి విని దాన్ని అమలు చేస్తే బాగుంటుందంటూ రైతులు కొంతమంది సెటైర్లు ఇస్తున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కాస్త రైతులకు దిగదుడుపుగానే ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే రైతులు గంపడాశలు పెట్టుకొని ఇస్తామన్న రూపాయి ఇయ్యండి మహాప్రభు అంటే రుణమాఫీని అలా ఎగ్గొట్టేశారు. తిరిగి రైతు భరోసా 2 సార్లు ఎగ్గొట్టేశారు. తీరా ఇప్పుడు రబీ సీజన్లో కొత్త కొర్రీలు పెట్టి రుణమాఫీ రైతు భరోసా విషయంలో మేము పంటలు సాగు చేస్తేనే మేము ఇస్తామంటూ కొత్త తిరకాసు పెట్టారు. నిజంగా రైతు భరోసాను ప్రభుత్వం ఇవ్వటానికి శ్రద్ధ చూపించడం లేదనేది వాస్తవం. ఎందుకంటే అధికారం వచ్చింది, అధికారం అనుభవిస్తున్నారు. తిరిగి లోకల్ బాడీ ఎలక్షన్ వస్తాయి, కింద పడో మీద పడో ఓటుకు 2000, 3000, 4000 ఇచ్చి కొంటాం కాబట్టి తిరిగి మీకు ఇచ్చినా ఒకటే ఇవ్వకపోయినా ఒకటే, దానివల్ల మా కడుపులు నింపితే చాలు అనే ఆలోచనలో అటు కాంట్రాక్టర్లు ఇటు ప్రభుత్వ పెద్దలు ఆలోచిస్తున్నది కనపడుతుంది. కాబట్టి ఈ రైతు భరోసా నిధులు ఎగ్గొట్టడం దిగ్గొట్టడంలో కానీ లేదా రుణమాఫీని ఎగ్గొట్టడంలో కానీ ఈ అంశాన్ని మాత్రం రైతులు తమ జీవితాంతం కూడా మర్చిపోరు. సమయం వచ్చినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి కర్రు కాల్చి వాత పెట్టడం మాత్రం తప్పదని చెప్పొచ్చు.